తూటికాడ అని ఉంటుంది మాకు మామూలుగా చెరువుల లోపల పొడుగుగా పెరిగేటువంటిది ఏదైతే ఉంటుందో ఈ యొక్క తూటికాడ కషాయం వాడి చూడండి. అది ఎందుకంటే ఎక్కువగా పాయిజనస్ ఎక్కువగా ఉంటుంది, తొందరగా కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంది. అయితే మీరు ఈ సందర్భంలో మీరు స్ప్రే చేసేటువంటి ఒక సందర్భంలో ఒక చిన్న జాగ్రత్త ఏంటిదంటే ఈ ఇప్పుడు మంచు టైం కనుక ఉదయం 10 తర్వాత ఎప్పుడైనా స్ప్రే చేసుకోండి. అయితే ఈ తూటికాడ కషాయాన్ని వారంలో 1-2 సార్లు స్ప్రే చేయడానికి ప్రయత్నం చేయండి. దీంట్లో ఏం చేస్తారంటే మామూలుగా మనకి కలబంద అలోవెరా ఏదైతే అంటామో ఈ యొక్క అలోవెరాకు సంబంధించినటువంటి యొక్క జిగురు ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం తీసుకొని దీంట్లో వాటర్లో మిక్స్ చేసి కొట్టండి మొత్తం అంతా కూడా. అది అలా మన స్ప్రే చేసింది ఏదైతే ఉంటుందో ఆకు అలా గమ్ములాగా అతుకుపోయి ఉంటుంది. ఆ వాసన అనేది ఎక్కువసేపు ఉండడానికి, తర్వాత ఇది తొందరగా కంట్రోల్ కావడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇలా ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు 4 డేస్కి ఒకసారి చొప్పున స్ప్రే చేసుకోండి మొత్తం అంతా. అగ్నాస్త్రం కూడా బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కానీ మీరు ఒక 4 డేస్కి అట్లా గ్యాప్ ఇచ్చుకుంటూ సో ఇందాక చెప్పినటువంటిది ఏదైతే ఉందో దాన్ని కలుపుకొని కూడా స్ప్రే చేసుకోవచ్చు. తూటికాడ అనేది ప్రయత్నం చేయండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది.